నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యక్రమానికి ఎస్సీ ఎస్టీలను దృష్టిలో పెట్టుకొని, మహిళలు దృష్టి పెట్టుకొని మా ప్రభుత్వం మీకు అందరికీ ఏదో విధంగా సహాయం చేయాలని.
ఏం మాట్లాడమని చెప్తే నాకు మాట్లాడు శేఖర్ తొందరైనా APM sir కొంచెం రైట్ సార్,
ఆహ్వానిస్తున్నాం.
Right sir.
ధన్యవాదాలు. నజీర్ అన్న గారిని మాట్లాడవలసి.
ఈ సభకు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు మిగతా మా తెలుగుదేశం ఇప్పటి వరకు పోయినసారి కూడా 2014లో అధికారం వచ్చినప్పుడు కూడా ప్రతి గ్రూపుకు 10,000 10,000 ఎస్సీ ఎస్టీలకు దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రూపుకు మీకు ఇచ్చేసినారు. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు కానీ, పీడీ గారికి కానీ, డీడీ గారికి కానీ, మిగతా అధికారులు.
ధన్యవాదాలు. గౌరవనీయులు project director Shrimati Rajyalakshmi madam sir గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్.
అధ్యక్ష నేను పిలుస్తాను. ఇక్కడ
నేను మీది కూడా ఇంటా. అందరూ ఒకటేసారి అరుస్తే వినపడదు. ఒక్కొరు ఒక్కొరు అయితే నేను మాట్లాడు, మీ అందరితో మాట్లాడు కానీ పోను, సరేనా? అందరితో మాట ఒక్క నిమిషం ఉండండి. ఓకే.
మా మండలంలో ఉండేది.
ఇంకొక విషయం, ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు సాయం చేసిన మా ఏపీఎం గారికి, లోకల్ లీడర్లకి, పీడీ గారికి అందరికి మరొకసారి, అంటే ఒక ఆనందకరమైన విషయం ఎంత బాగా మనం అందరితో పంచుకోవచ్చు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
ఎమ్మెల్యే గారు ఈరోజు కమలాపురం కాన్స్టిట్యున్సీలోని చింతకొమ్మ దిన్నెకి విచ్చేసి ఇక్కడ ఎస్హెచ్జి మహిళలకి మనకి రివాల్వింగ్ ఫండ్, తర్వాత స్త్రీనిధి కింద, తర్వాత బ్యాంక్ లింకేజ్ కింద అమౌంట్ ఒక మెగా చెక్ పంపిణీ చేయడం జరిగింది. 1,65,00,000 ఇవ్వడం జరిగింది. ఒకే రోజున ఇన్ని శాంక్షన్స్ చేయడం జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే రివాల్వింగ్ ఫండ్ అనేది మనకు మన డిస్ట్రిక్ట్లోనే ఒక 2 బ్లాక్స్ని సెలెక్ట్ చేశారు. మన అదృష్టం మనకి ఇక్కడ చింతకొమ్మ దిన్నెని సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసి దాన్ని అన్ని యాంగిల్స్ నుంచి డెవలప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో దీన్ని ఆస్పిరేషనల్ బ్లాక్ అని చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే రివాల్వింగ్ ఫండ్ మనకి ఇక్కడ ఉన్న గ్రూప్స్కి ఒక 10 lakhs, ఒక 100 మెంబర్స్ 100 గ్రూప్స్కి గాను ఒక 1000 మంది మహిళలకు గాను ఒక 10 lakhs వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ డబ్బులు వాళ్ళు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళని దాన్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు డెవలప్ అవుతూ మళ్ళీ వాళ్ళ అవసరం తీరగా ఇంకొకరు యూజ్ చేసుకోవచ్చు. దాన్నే మనం రివాల్వింగ్ ఫండ్ అంటాము. ఇంకొకటి ఏంటంటే ఎంసీపీలో భాగంగా అంటే మైక్రో క్రెడిట్ ప్లాన్ ముందే సంవత్సరానికి సరిపోయేమైనా మనకి ఏ అవసరాలు ఉన్నాయి, ప్రతి మహిళకి ఏ అవసరం ఉంది, ఏ నెలలో ఉంది, ఎంత అవసరం ఉంది అనే ఒక అమౌంట్ని ముందే ఆ ప్లాన్ని మనము రికార్డ్ చేయడం జరుగుతుంది బయోమెట్రిక్ ద్వారా. ఆ బయోమెట్రిక్ చేశాక బ్యాంక్ టైఅప్తో మనకి జరగడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ మనకు స్త్రీనిధి ద్వారా 60 లక్షలు, తర్వాత మనకి బ్యాంక్ లింకేజ్ ద్వారా 90 లక్షలు ఆల్రెడీ మనకి వచ్చేసింది ప్లాన్లోకి. దాంట్లో మనకి ఫస్ట్ క్వార్టర్కి సరిపోయమైన రిలీజెస్ కూడా జరిగిపోయాయి. ఎందుకంటే జూన్ మనకి ఫస్ట్ ఫైనాన్షియల్ క్వార్టర్ జూన్ వరకు ఉంటుంది. జూన్లో కూడా మనకి రిలీజెస్ జరిగిపోయింది. మిగతా అమౌంట్ని కూడా ఎలాగ మనకి year wise next financial end up వరకు ఏ విధంగా బ్రేకప్లో యూజ్ చేయాలనేది కూడా మనం ఈరోజు అదే దానికే మన హానరబుల్ ఎమ్మెల్యే గారిని మనము ఇన్వైట్ చేసి ఈ మెగా చెక్ని అందరికీ అందజేసేలాగా మనం ప్లాన్ చేసుకున్నాం ఈరోజు. ఇది చాలా పండగ వాతావరణంలో ఇక్కడ చాలా బాగా జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్క మహిళ అటెండ్ అయ్యారండి. వీళ్ళు వాళ్ళని కాదు, అందరూ కూడా అటెండ్ అయ్యారు. చక్కగా ఓపిక ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి, సార్ గారిని అప్రోచ్ అవ్వాలని చెప్పి కూడా చూస్తున్నారు. సో ఇది ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. దానికి చాలా సంతోషం తెలియజేస్తూ ధన్యవాదాలు.
విజన్తో ఒక నాయకుడు ఉంటే రాష్ట్రం ఎలా ఉంటుంది అని చెప్పేదానికి ఇది నిదర్శనం. ఒక్క మండలంలో నా కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ ఈరోజు 1,65,00,000 రూపాయలు స్వయం సహాయ సంఘాలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో రివాల్వింగ్ ఫండ్ ఆస్పిరేషనల్ మండలం కింద వచ్చిన 10 లక్షలైతేనేమి, శ్రీనిధి ఫండ్స్ కింద వచ్చిన 65 లక్షలైతేనేమి, మైక్రో క్రెడిట్ ప్లాన్ కింద వచ్చిన 90 లక్షలు అన్నీ కలిపి దగ్గర దగ్గర 1500 మంది సభ్యులకి ఆ మేలు చేకూరుతుంది. అంటే ఇలాంటివన్నీ కూడా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ రావాలని ఒక ఆలోచన చూశారు. ప్రతి కుటుంబంలో కూడా ఒక వ్యాపారవేత్త ఉండాలా, వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు ఉండాలి, ఒకరి మీద డిపెండెన్స్ లేకుండానే ఒక విజనరీ ఆలోచన ఎన్ని మంచి పనులకి దానికి శ్రీకారం చుడుతుందో ఇదొక మంచి ఉదాహరణ. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చంద్రబాబు నాయుడు లక్ష్యం తొందరలోనే నెరవేరుతుంది. ఇప్పటికే చాలామంది చాలా వరకు ఉపయోగించుకున్నారు. ఈ ఒక్క సంవత్సర కాలంలో గవర్నమెంట్ నుంచి మహిళలకు దీపం గ్యాస్ అందించడం జరిగింది. దగ్గర దగ్గర కోటి మంది పైన మహిళలకు ఇళ్లకు దీపం పథకం వర్తించింది. తల్లికి వందనం కింద 67 లక్షల మంది పిల్లలకు 67 లక్షల మంది పిల్లలకి పూర్తిగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందడం జరిగింది. ఇవన్నీ కూడా చేయాలని ఒక మంచి ఉద్దేశం ఉండాలి. కానీ ఎన్ని ఒడిదుడుగులున్నా, రాష్ట్రం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈరోజు ఇది ఒక మంచి నిదర్శనం. అభివృద్ధి ఒక పైపు జరుగుతుంది, సంక్షేమం జరుగుతూ ఉంది ఈ మహిళలందరిది కూడా, అలాగే ఇండివిజువల్ వాళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా బాగుపడుతుందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వంలోనే అది సాధ్యం. ఇవన్నీ కూడా ప్లాన్గా చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి మా కమలాపురం నియోజక ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి, అవన్నీ కూడా వివరిస్తాం మీకు తొందరలో. Thank you.